మనోజన్న నాయకత్వం, మేడం బాలకృష్ణ నాయకత్వం, అహ్మద్ భాయ్ నాయకత్వం, పరశురాం నాయకత్వం, గంగాధరన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం, మదన్న నాయకత్వం, మా టైగర్ పద్మారావు నాయకత్వం, నాని అన్న నాయకత్వం, మనందరి నాయకత్వం. జై కాంగ్రెస్. సభాధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు మా పెద్దన్న గంగాధరన్న, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మా ఆంజనేయులు గౌరన్న గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు మా అన్న చంద్రపాలన్న గారు, పెద్దలు బాబారావు గారు, మాజీ మాజీ కౌన్సిలర్, మాజీ వైస్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు పిఎస్ఏ చైర్మన్ మాజీ మా సోదరులు చంద్రబాబు అశోక్ అన్న, రాగేశ్ అన్న, ఇప్పుడు మేము చంద్రబాబు అశోక్ అన్న అంట. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మా అన్న హఫీజ్ మోల్ సాబ్, జిల్లా పార్టీ అధ్యక్షులు యూత్ కాంగ్రెస్ మా సోదరులు పరశురామ్ గౌడ్ గారు, అదేవిధంగా మా మాజీ కౌన్సిలర్ మా అన్న మేడి మదన్న, మా పెద్దన్న బొద్దుల కృష్ణన్న మాజీ కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ మా ముఖ్యమంత్రి కూడా రాలేదు. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి ఏడుపాయలకు వచ్చి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని మరి అక్కడ ముప్పై ఐదు కోట్ల నిధులు ఇచ్చిన ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కిందని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మరి ప్రపంచంలోనే గుర్తింపు పొందిన చర్చు మెదక్ చర్చు, బ్రహ్మాండమైన చర్చు, వందల సంవత్సరాల చరిత్ర ఉన్న చర్చు. ఆ చర్చుకు గతంలో ఏ ప్రభుత్వమైన రూపాయి ఇచ్చిందా? ఇచ్చిందా రూపాయి? ఇచ్చిందా రూపాయి? ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై లక్షలు ఇప్పించిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కింది. మరి అదే కాకుండా చర్చ్ కూడా విజిట్ చేసిండు పోయిన సంవత్సరం. మరి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు గతం ఎన్నోసార్లు పంట నష్టం జరిగింది. ఏ ముఖ్యమంత్రి అయినా వచ్చిండా? వచ్చిండా? మెదక్ వచ్చిండా? ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారితో పాటు నేను ఎక్స్ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న నాయకులు, మా కార్యకర్తలు అందరం కూడా ఇరవై నాలుగు గంటలు ఫ్లడ్స్ లో ఉన్నాం. మరి సోదరుడు ఏదైతే central disaster team, state disaster team మధ్యలో పోయిందో మనిషిని కాపాడుతాను, కాపాడే ప్రయత్నం చేసినా ఇద్దరు ప్రాణాలు కోల్పోయింది. ఇంకో మనిషిని కాపాడడానికి పోతే ఇక్కడ ఎలక్ట్రికల్ వైర్లు ఉన్నాయి, అక్కడ పోతే మనమే చనిపోయే పరిస్థితి ఉంది. అంటే మా సోదరుడు ఉండి మనం వాపస్ పోతే మైనంపల్లి హనుమంతరావు గారు వస్తారు కాబట్టి ప్రాణం పోయినా పర్వాలేదు, ఆ రిస్క్ తీసుకొని పోదామని పరశురామ్ గౌడ్ డిజాస్టర్ టీమ్ తో పోయి కాపాడిన ఘనత మా వాళ్ళకి దక్కింది, మా క్యాడర్ కాంగ్రెస్ క్యాడర్ దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇరవై నాలుగు గంటలు ఫ్లడ్స్ వచ్చినాక, పంట నష్టం జరిగినాక ఇరవై నాలుగు గంటల్లో మా గౌరవ ముఖ్యమంత్రి గారిని మెదక్ తెచ్చి ఇక్కడ రివ్యూ పెట్టిన ఘనత కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, మా గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మెదక్ నియోజకవర్గానికి వెయ్యి కోట్ల నిధులు తెచ్చిన ఘనత కూడా డాక్టర్ మైనంపల్లి రోహిత్ దక్కింది, కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి దక్కింది. నేను మాట్లాడాలంటే రేపటి నుంచి ఉంది, ఇక్కడనే ఉంటాం, మేము ప్రాణాలైన అర్పిస్తాము. మెదక్ అభివృద్ధులు ఎక్కడ కూడా వెనుకకు పోనీయం. ఏదైతే ఏడుపాయలు ప్రామిస్ చేసామో గమనించాలి. ఇప్పుడే చంద్రపాలన్న అదేవిధంగా మా అఫ్జల్ భాయ్ కూడా చాలా చక్కగా వివరించారు. మాట్లాడిందే మాట్లాడకుండా వాస్తవాలకు, మరి వాస్తవాలు ప్రజలందరికీ కూడా తెలుసు, మెదక్ ప్రజలకు. ఇవాళ డాక్టర్ రోహిత్ మైనంపల్లి ఎమ్మెల్యే అయినాక మెదక్ టౌన్ కే రెండు వందల కోట్ల నిధులు తె- తెచ్చిన ఘనత కూడా డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా గమనించాలా, రెండు thirty three thirty three K V sub station already పని ప్రారంభమైంది. మూడు అర్బన్ హెల్త్ సెంటర్లు ఆల్రెడీ పని స్టార్ట్ అయింది. ఇవే కాకుండా స్టేడియంలో ఏదైతే బెడ్ లైట్స్ అది కూడా శాంక్షన్ అయింది, ఇంకా పని ప్రారంభం కాలేదు. ఇలా ఏ గల్లీలో పోయినా కూడా అన్ని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. బ్రహ్మాండంగా అభివృద్ధిలో ముందుకెళ్తా ఉన్నాం. మరొకటి నా నోటీస్కి వచ్చింది, నిన్న మొన్న మాట్లాడుతూ హరీష్ రావు ఛాలెంజ్ గా తీసుకుంటున్నట. ఎవరు అయ్యే జాగిరి అనుకుంటున్నారు మెదకు ఉన్న ఆఫీసులన్నీ సిద్దిపేట తీసుకుపోయినావు, ఇంకేమున్నది అనుకుంటున్నావు? ఈడ ఈడ అభివృద్ధి చేయాలంటే రా, లేకపోతే నిన్ను అడ్డుకునే పరిస్థితి ఉంటదని చెప్పి కూడా హరీష్ రావు తెలియజేస్తా ఉన్నా. ఒకటే వాగ్దానం చేస్తా ఉన్నా, నువ్వు ఈ రోజు కూడా వచ్చి ఈ రోజు కూడా వచ్చి మా పోయిన ఆఫీసులన్నీ కూడా తీ- తెచ్చి తెచ్చిస్తే నీ గౌరవం ఇస్తాం, లేకపోతే ఆ గౌరవం కూడా దక్కదు. ఉష్టే సరదాగా దోచింది నువ్వే, పొంగోట్ల దోచింది నువ్వే. మెదక్ ప్రజలకు తెలియదా ఉష్టే దొంగతనం కూడా చేసిండో? ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. వేల కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి, లక్షల కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి. నీ బావమరిదేమో సిరిసిల్లలో దోచిండు మొత్తం. దోస్తే ఆయన దళితులు అడ్డుకుంటే దళితులు అడ్డుకుంటే థర్డ్ డిగ్రీ చేయించింది. ఇప్పటికి కూడా సంసారానికి పనికి రాకుండా పోయిన ఆ దళిత సోదరులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఇన్ని రోజులు నోరు తెరవలే బిడ్డ, నీ ఎంబడున్నారని కుంభకోణం చేసిండ్రు. ఒకరేమో సొసైటీ మొత్తం దోచి ఇంకా కేసు నడుస్తా ఉంది. అందరినీ మేనేజ్ చేసుకుంటూ నడిపిస్తుండ్రు ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇవాళ అన్ని కుంభకోణాలు కూడా బయట తీస్తాం. మీ క్యారెక్టర్ లేని వాళ్ళని కూడా బయట గుంచుతాం. ఇవాళ ఎవరో పెట్టినా మేము పెట్టినా అంటారు, భయపెట్టడం కాదు, వాస్తవాలు చెప్పడానికి భయపడే సమస్య లేదని చెప్పి మా కార్యకర్తలకు పటిష్టమైన క్యాడర్ మా కాంగ్రెస్ పార్టీలో బ్రహ్మాండమైన కార్యకర్తలు ఉన్నారు. బిడ్డ, మీరు చేసే అన్ని బయట పెట్టి అరాచకాలు నడవై, అరాచకాలు మేం చేస్తలే, మాకు తాగుడు అలవాటు లేదు, పత్తాలాడము, వేరే చెడ్డ అలవాటు లేవు. ఎందుకు భయపడాలా? మేము పని చేస్తున్నాం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. వాస్తవాలు మాట్లాడితే బాధ అవుతుందా? ఇవాళ ఏడు పాయలకు గతంలో ఎవరు ఇప్పేయాలి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇప్పించినాం. మరి పది సంవత్సరాల క్యాడర్ ఉంది. క్యాడర్ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్ని సర్వేలు జరుగుతా ఉన్నాయి. సర్వే జరిగినాక ఎవరు అభ్యర్థి అయినా అది మనం అనుకోని కష్టపడాలి. ఎవరైతే సీనియర్ కార్యకర్తలు ఉన్నారో వారికి అవకాశం దొరకకపోతే వారికి నామినేటెడ్ పదవులు ఇప్పించే బాధ్యత నేను పట్టించుకొని ఎవరు కూడా బాధపడకుండా అందరినీ అకామిడేట్ చేసే బాధ్యత, అవసరమైతే ఇంకెక్కువ పదవులు గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఈ రోజు మేము రామాయంపేట మెదకు గెలిపించుకున్నామని చెప్పి ఎక్కువ నామినేటెడ్ పదవులు తెచ్చి అందరినీ అకామిడేట్ చేసే విధంగా. కొందరు డబ్బులున్నాయి కార్యకర్తల దగ్గర, చాలా బీద వాళ్ళు ఉన్నారు, సీనియర్ కార్యకర్తలు, వారికి జీతం వచ్చే విధంగా అలాంటి పదవులు కూడా ఇప్పిస్తానని చెప్పి మీ అందరికీ ప్రామిస్ చేస్తూ, ఎందుకంటే ఇంకా రేపటి నుంచి మాట్లాడేది చాలా ఉంది, పూర్తి సమయం కేటాయిస్తాను. మీ అందరినీ కూడా గెలిపించుకునే బాధ్యత మనందరికీ ఉంది. మండల వారు అందరూ కూడా ఇతర మండల వాళ్ళు వచ్చి మరి పరశురామ్ గౌడ్ కూడా చెప్తా ఉన్నా, మీరు ఇనిషియేటివ్ తీసుకొని ఎట్టి పరిస్థితుల మనం ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశామో గడప గడపకెళ్ళి వారికి వివరించవలసిన అవసరం మన కాంగ్రెస్ క్యాడర్ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఉన్నాడా మనోజ్ గారు? మనోజ్ డాక్టర్ మైనంపల్లి రోహిత్ కు ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి కాళ్ళు మొక్కి కూడా ఓట్లు వేయించిండు. ఆయనను కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. ఇట్లా చాలా మంది ఉన్నారు. నేను ఎగ్జాంపుల్ ఎందుకంటే మనోజ్ ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇలాంటి వాళ్ళు డిసప్పాయింట్ కావద్దు, నిన్ను గుండెల్లో పెట్టుకొని కాపాడుతాను, అందరినీ కూడా గుండెల్లో పెట్టుకొని కాపాడుతాను. ఏది అవకాశం ఎవరికున్నా ముందే వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చి వాళ్ళతో పని చేయించుకుంటానని చెప్పి మరోసారి కూడా పత్రికా సోదరుల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా నా టోటల్ మెదక్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.